నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అధికార దర్పంతో విర్రవీగిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో ప్రముఖంగా వినిపించినటువంటి పేరు జోగి రమేష్. జోగి రమేష్ అంటే టక్కున అందరికి గుర్తొచ్చేది చంద్రబాబు ఇంటిపై దాడికి వెళ్ళిన జోగి రమేష్. అందుకే ఆయనకు మంత్రి పదవి ఇచ్చారని కూడా అప్పట్లో ప్రచారం జరిగింది. ఇక ఇప్పుడు అధికారం కోల్పోయాక, మరి ప్రభుత్వం మారాక అప్పటి జరిగినటువంటి పరిస్థితులన్నిటిపై ఇప్పుడు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో ఈ కేసులో ఆయన నిన్న విచారణకు హాజరయ్యారు. అలాగే అగ్రిగోల్డ్ భూముల విషయంలో కూడా ఆయన కొడుకుని పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. వీటన్నింటి నేపథ్యంలో జోగి రమేష్ స్పందించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే అగ్రిగోల్డ్ భూములు అందరూ కొన్నారు, కావాలంటే మీరు భూమిని తీసుకోండి, మీరు మమ్మల్ని ఎందుకు శిక్షిస్తారు అన్నట్టు కూడా ఆయన మాట్లాడారు. అంటే ఆయన ఒప్పుకోకనే నిజాన్ని ఒప్పుకుంటున్నారా అని కూడా అందరూ చర్చించుకుంటున్న పరిస్థితి. అప్పట్లో మరి చంద్రబాబు ఇంటిపై దాడికి వెళ్ళిన ఘటన గురించి కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. మరి అప్పటి వ్యాఖ్యలకు ఇప్పటి వ్యాఖ్యలకు అయితే చాలా తేడా కనిపిస్తోంది. అసలు నిజంగా ఆయన మాట్లాడుతుంది వాస్తవమేనా, ఆయన ఏం చెప్తున్నారు, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ పొలిటికల్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, జోగి రమేష్ నిన్న పోలీసుల విచారణకు హాజరవటం, అక్కడ కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అంటే విచారణ ముగిసి బయటకు వచ్చిన తర్వాత నేను చంద్రబాబు గారితో మాట్లాడడం కోసం వెళ్ళాను, అప్పట్లో అయ్యన్న పాత్రుడు మాట్లాడినటువంటి మాటలు నాకు నచ్చలేదు, అందుకని అవి చంద్రబాబు గారికి వివరిద్దామని చెప్పి వెళ్ళానని చెప్పి ఆయన నిన్న కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు సార్. అది ఇదే జోగి రమేష్ గతంలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు లోకేష్ గారిని ఉద్దేశిస్తూ నేను నేను నీ ఇంటి గేటుకు వచ్చాను, మీ నాన్న భయంతో పరిగెత్తాడు, నువ్వు ఒక లెక్క అన్నట్టు మాట్లాడారు. సో ఇక్కడే డిఫరెన్స్ కనిపిస్తుంది. ఇది ఎక్కడో లోపల మాట్లాడుకున్న మాటలు కూడా కాదు, అప్పుడు ప్రెస్ మీట్లో మాట్లాడారు, ఇప్పుడు కూడా ప్రెస్ ముందే ఆయన చెప్పడం అయితే జరిగింది. సో ఎలా చూడొచ్చు అంటారు సార్? అంటే అధికారంలో వాళ్ళు ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా, వాళ్ళు చేస్తే కరెక్ట్, ఎదుటి వాళ్ళు చేస్తే తప్పు అని మాట్లాడటం, ఇవన్నీ ఎలా చూడొచ్చు అంటారు? జోగి రమేష్ మాటల్లో ఎంతవరకు నిజముందంటారు, మీరేం చెప్తారు?
పాపం జోగి రమేష్ చాలా మంచివాడమ్మా. ఏముంది, తిట్టాడు అంతే కదా, బూతులు తిట్టాడు, స్థలాలు ఆక్యుపై చేశాడు, మంత్రిగా ఉన్నప్పుడు దౌర్జన్యాలు చేశాడు, చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేశాడు, ఇంతే కదా. పాపం మరి వెనుకబడిన తరగతులకి చెందిన వ్యక్తి అంత కష్టపడి పైకొచ్చి స్థలాలు ఆక్యుపై చేస్తుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోవాలి కదా. పాపం ఆయన కొడుకుని తీసుకెళ్లి జైల్లో వేయటం ఏంటి? పాపం ఆయన కొడుకు కూడా అమెరికాలో చదువుకొని వచ్చాడు కదా. మరి వెనుకబడిన తరగతుల వాళ్ళు స్థలాలు ఆక్యుపై చేస్తే మరి దాన్ని చూస్తూ ఊరుకుంటే సరిపోతుంది కదా. ఇది జోగి రమేష్ అంతరార్థం, ఆయన చెప్పే మాటలు ఇవి.
అధికారంలో ఉన్నప్పుడు అధికార మదంతో జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం విచ్చలవిడిగా ఉచ్చం నీచం లేకుండా మాట్లాడి పబ్లిక్ మీటింగ్లో చంద్రబాబు నాయుడిని, Pawan Kalyan ని, లోకేష్ని అనరాని మాటలు అన్న వ్యక్తిని ఇంకొకడు ఇంకొకడైతే ఎందుకే అట్లా మాట్లాడతావు, కొంచెం నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడు అని చెప్పాల్సిన ఆ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పిలుచుకొని, శభాష్ బాగా మాట్లాడావు, ఈసారి ఇంకా బూతులు ఎక్కువ మాట్లాడని చెప్పిన దుష్ట సంస్కృతి ఆ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజున అతను మాట్లాడిన మాటలు, రఘురామకృష్ణరాజు లాంటి వ్యక్తి, ఆయన పెద్ద మనిషి, ఆయన అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సభ్యుడు, ఇప్పుడు ఉండి ఎమ్మెల్యే, పార్లమెంటు సభ్యుడు, ఇతనికన్నా చాలా పెద్ద వ్యక్తి, గౌరవప్రదమైన వ్యక్తి, అతన్ని పట్టుకొని నానా మాటలు అన్నాడు. ఆయన ఆయన సింపుల్గా ఒకటే ఒక మాట అన్నాడు. ఎవడు జోగి రమేష్ అంటే వాడు గూర్ఖాలాగా ఉంటాడు వాడేనా అన్నాడు. నీ పరువు ఏమైంది? నీకు Pawan Kalyan ఏమనలేదు, లోకేష్ ఏమనలేదు, చంద్రబాబు నాయుడు ఏమనలేదు, వాళ్ళని తిట్టినా కానీ వాడి సంస్కారం అటువంటిది అని వదిలేశారు. రఘురామకృష్ణరాజు ఎవరు ఆ గుర్ఖాలాగా ఉంటాడు అతనేనా జోగి రమేష్ అంటే అన్న డైలాగు మొత్తం ప్రజలందరూ అప్రిషియేట్ చేశారు. ఎందుకంటే నువ్వు దౌర్జన్యం చేసేటప్పుడు, భూ కబ్జాలు చేసేటప్పుడు, నువ్వు బూతులు మాట్లాడేటప్పుడు మరి నీ కులం నీకు గుర్తు రాలేదా? వెనుకబడిన తరగతుల వాణ్ణి నన్ను ఇట్లా వేధిస్తారా, నా కొడుకుని జైల్లో వేస్తారా అని ఇప్పుడు ఏడుస్తూ అడుగుతున్నావు కదా. నువ్వు మాట్లాడిన మాటలు ఒక్కసారి గుర్తు చేసుకో. జోగి రమేష్ కొడుకు వాడు కరెక్ట్గా బొడ్డు కూడా ఊడుండదు. చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అంటే ఒక ఫాదర్లీ ఫిగర్. నీకు రాజకీయంగా విభేదం ఉంటే ఉండవచ్చు, కానీ అతనికి ఏం తెలుసు జోగి రమేష్ కొడుక్కి అసలు చంద్రబాబు నాయుడు గేటు దగ్గరికి వెళ్ళే అంత కెపాసిటీ అయినా ఉంటుందా?
అటువంటి చంద్రబాబు నాయుడిని పట్టుకొని మానసిక రోగి, శారీరక రోగి, నీకేం తెలుసు అంటే, ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే బాధతో ఆవేదనతో చెప్తున్నా నేను. మనము సభ్యత సంస్కారం ఉన్న సమాజంలో బతుకుతున్న వ్యక్తులుగా మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రవర్తించాలి. విచ్చల విడిగా మాట్లాడి ఈ రోజున ఈ రోజున నీ పరిస్థితి ఏంటి? నీ పరిస్థితి ఓడిపోయిన ఎమ్మెల్యేవి, నీ పరిస్థితి నీ కొడుకుని నువ్వు కొడుకుని జైల్లోకి పంపించింది ఎవరు? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కాదు. కొడుకుని జైల్లోకి పంపించింది ఈ తండ్రి. ఈ తండ్రి దురాశతోటి అగ్రిగోల్డ్ భూమి ఆక్యుపై చేస్తే ఆ పాపానికి పరిహారంగా కొడుకు జైలుకి వెళ్ళాడు. కొడుకు జైలుకి వెళ్ళింది ప్రభుత్వం వల్ల కాదు, తండ్రి వల్ల. నీ పేరుతోటి నువ్వు రిజిస్టర్ చేసుకోవచ్చు కదా, నీ కొడుకు పేరు ఎందుకు పెట్టావు? నీ పేరు మీదే నువ్వు రిజిస్టర్ చేసుకోవచ్చు కదా ఆ ల్యాండ్ని. అగ్రిగోల్డ్ ల్యాండ్స్ని సిఐడి వాళ్ళు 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 తీసుకున్నారు, కాన్ఫిస్కేట్ చేశారు. చేసినప్పుడు ఆ ల్యాండ్ మీద కన్నేయటం తప్ప కాదా?
లేదు సార్, ఆయన అగ్రిగోల్డ్ ఆస్తులని మాకు తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు ఇప్పుడు.
తెలీదు, ఇప్పుడు తెలుస్తుందిగా. ఇప్పుడు అతనికి ఏం తెలీదు, అతనికి గుర్తున్నదల్లా తను ఒక బీసీని అని మాత్రమే గుర్తుంది, ఇంకా మిగిలినవేవి గుర్తులేవు. ఇప్పుడు తెలుస్తుంది. అగ్రిగోల్డ్ భూమి అది, ఆ భూమిని సిఐడి వాళ్ళు వాళ్ళు జప్తు చేసుకున్నారు. జప్తు చేసుకుంటే ఆ భూమి ఏదైతే ఉందో దాని సర్వే నెంబరు ఎనభై ఎనిమిది. సర్వే నెంబరు ఎనభై ఎనిమిదిలో ఆ స్థలాన్ని తీసుకొని తహసీల్దార్లని వాళ్ళని బెదిరించి, సబ్ రిజిస్ట్రార్ని బెదిరించి దాన్ని రిజిస్టర్ చేసుకున్నాడు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఇది సర్వే నెంబరు తప్పుపడ్డది, దీన్ని కరెక్షన్ చేయండి అని చెప్పి దీని వాస్తవ సర్వే నెంబరు ఎయిటీ సెవెన్ అని చెప్పి మార్చుకున్నాడు. ఎయిటీ సెవెన్ కింద మార్చి మార్చి ఇదంతా లీగలైజ్ అయిపోయిందని భ్రమలోకి వెళ్ళిపోయాడు. కానీ అక్కడ ఏంటి అంటే ఈ eighty seven survey number AgriGold సంబంధించిన కంపెనీలో భాగస్వామిది, ఆయన సొంతం అన్నమాట. కంపెనీ ఆస్తులేమో సిబిఐ వాళ్ళు జప్తు చేసుకున్నారు, ఆయన సొంత ల్యాండ్ అక్కడే ఉన్నది, సర్వే నెంబర్ ఎయిటీ సెవెన్లో ఉన్నది. ఈయనకి ఇదేంటి వీడు సర్వే నెంబరు ఎయిటీ సెవెన్ అంటాడు, అంటే నా స్థలాన్ని వీడు కొట్టేయబోతున్నాడని చెప్పి ఆయన వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు.
పోలీస్ కంప్లైంట్ ఇస్తే జగన్ రెడ్డి మొత్తం ముఖ్యమంత్రిగా ఉన్నంతకాలం ఆ కంప్లైంట్ని తీసుకోలేదు ఎవరు, రిజిస్టర్ చేయలే కేసు. గవర్నమెంట్ మారిన తర్వాత ఆయన మళ్ళీ వచ్చి, అయ్యా నా భూమిని ఆడెవడో ఎయిటీ సెవెన్ సర్వే నెంబర్ అని చెప్పి ఆడెవడో వచ్చాడు, ఇది నా ల్యాండ్, అతను ఆక్యుపై చేస్తున్నాడు అని చెప్పి చెబితే ఈ eighty eight survey number, eighty seven survey number ఇతను కబ్జా పెట్టడం, తర్వాత రికార్డులు ట్యాంపర్ చేయటం, తహసీల్దారులని వాళ్ళని బెదిరించి రికార్డులు మార్చుకొని సబ్ రిజిస్ట్రార్ దగ్గర దొంగ రిజిస్ట్రేషన్ చేయటం, ఇవన్నీ బయటకు వచ్చినాయి. ఎవరు కంప్లైంట్ చేసింది? తెలుగుదేశం ప్రభుత్వమా? చంద్రబాబు నాయుడు కంప్లైంట్ చేశాడా? కంప్లైంట్ చేసింది ఎవరు? అగ్రిగోల్డ్ పార్ట్నర్. ఆయన భూమిని ఆక్యుపై చేస్తున్నాడు, ఎయిటీ సెవెన్ సర్వే నెంబర్ అంటే లీగలైజ్ అయిపోయి మొత్తం అంతా ఇతని స్థలం కూడా ఎళ్ళగొట్టేసి మొత్తం కబ్జా పెడతాడు కదా, అందుకని ఆయన కంప్లైంట్ చేశాడు. ఇందాక నేనేం చెప్పాను, జోగి రమేషు తన కొడుకుని బలి చేశాడు అంటే తండ్రి కొడుకుని బలి చేశాడు. ఇక్కడ కంప్లైంట్ చేసింది వేరే వాళ్ళు, ప్రభుత్వం తగిన చర్యలు తీసుకున్నది. జగన్మోహన్ రెడ్డి, జోగి రమేష్ వీళ్ళొచ్చి కులం కార్డు వెయ్యాలి అని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. క్యాస్ట్ కార్డుని వేసేసి రాష్ట్రంలో ఉన్న బీసీలందరినీ రెచ్చగొడదాం అని కుట్ర. ఏ బీసీ కూడా, ఏ బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి కూడా పరుల ఆస్తి దొబ్బేయాలని చూడడు. మొత్తం అక్రమంగా నీ నీ మంత్రి పదవిలో ఉండి దారుణమైన నేరాలు చేసేవాడిని బీసీ అనరు కదా. బీసీలు ఎవరు యాక్సెప్ట్ చేయరు వాళ్ళందరూ కూడా. ఇప్పుడు అందుకనే సమాజంలో ఉన్న బలహీన వర్గాల కులాల వ్యక్తులందరూ కూడా జోగి రమేష్ని చూసి నవ్వుతున్నారు. నువ్వు అక్రమాలు చేసి, నువ్వు అన్యాయాలు చేసి, నీ చేతులారా నీ కొడుకుని నువ్వు జైలుకు పంపించుకొని. ఆ జోగి రమేష్ భార్య వచ్చి చెప్తుంది, నా కొడుకుని అన్యాయంగా వేశారు. వాళ్ళకి కొడుకులు ఉండరా? అందరికీ కొడుకులు ఉంటారు. ల్యాండ్లో ఆక్యుపై చేస్తే వాళ్ళని జైలుకు పంపిస్తారు, వాళ్ళకి కొడుకులు ఉంటారు. అంటే ఏంటి, శాపం పెడుతున్నావా? అంటే నువ్వు మరి నీ కొడుకు నీ భర్త వేరే వాళ్ళ భూములు ఆక్యుపై చేసినప్పుడు వాళ్ళు నీకు శాపం పెట్టరా? ఏంటి ఈ సెంటిమెంట్లు డ్రామాలు, ఈ సెంటిమెంట్ నాటకాలు? ఫస్ట్ జోగి రమేష్ ఏం చెప్పాడు? ఆ మేము అటువంటి కొనలేదు, భూములు కొనలేదు అని చెప్పాడు. ఆ పిల్లాడు ఉన్నాడు కదా, జోగి రమేష్ కొడుకు, ఇప్పుడు జైల్లో ఉన్న కుర్రాడు, అతను మేము ఎగిరిగా అగ్రిగోల్డ్ భూములని అందరూ కొన్నట్టే మేము కొన్నామని అతను యాక్సెప్ట్ చేశాడు.
తర్వాత ఈ జోగి రమేష్కి అర్థమైంది, కొడుకు యాక్సెప్ట్ చేసేసాడు, ఇంక మనకి తప్పదని చెప్పి మేము మేము అందరు కొన్నట్టే మేము కొన్నామండి, మేమేమి తప్పు చేయలేదు సపరేట్గా అని మొదలుపెట్టాడు. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటి అంటే, నేను Pawan Kalyan ని తిట్టడం తప్పేనండి, చంద్రబాబు నాయుడిని తిట్టడం తప్పేనండి, అట్లా మాట్లాడకుండా ఉండాల్సిందండి. ఈ బుద్ధి నీ కొడుకుని జైల్లో వేస్తే వచ్చిన బుద్ధి ఏంటి? నీ ప్రవర్తనకు అర్థం ఏంటి? అంటే అధికారం మదం ఉన్నప్పుడు నీ కింద మీద కనపడదా? నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? నీకు Pawan Kalyan ని అసలు చాలా నీచంగా, అత్యంత నీచంగా, ఎంత నీచంగా మాట్లాడాడంటే, Pawan Kalyan ఒక్కసారి వాడేదో మాట్లాడుతున్నాడు చూడండి అని ఒక్క మాట అంటే చాలు, జన సైనికులు ఎగబడి వచ్చి కొట్టేవాళ్ళు. నువ్వు అధికారంలో ఉన్నా సరే, మంత్రిగా ఉన్నా సరే, నువ్వు ఒక బెటాలియన్ పోలీసుల్ని దగ్గర పెట్టుకున్నా సరే, జన సైనికులు వచ్చి నిన్ను నీకు దేహశుద్ధి చేసి ఉండేవాళ్ళు. కానీ Pawan Kalyan ఆ మాట చెప్పలే. ఇప్పుడు ఈ రోజున కొడుకుని జైల్లో వేసిన తండ్రిగా ఒక పెద్ద ఘనకార్యం సాధించిన జోగి రమేష్, అసలు ఈ జోగి రమేష్ భాగోతాలు ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తాయి. ఇంకొకటి ఏంటంటే, ఇదేదో ఎవరో పగబట్టి ఎవరో కక్షగట్టి చేస్తున్నావు కాదు. నువ్వు అధికారంలో ఉన్నంతకాలం నివురుగప్పిన నిప్పులాగా ఉన్న నీ అవినీతి ఒక్కసారిగా బయటకు వస్తూ ఉన్నది. నీ అవినీతి భాగోతం అంతా కూడా బయటికి వస్తూ ఉన్నది. ఇది ఎవరు అంటే మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కక్షతోటి చేస్తున్న పనులు కాదు. కక్షతోటి చేసే పనులే అయితే ఈ రోజున నీ కొడుకు కాదు, నువ్వు ఉండవు, జైల్లో ఉండాల్సింది నువ్వు. చంద్రబాబు గనక ఒక ఫ్రాక్షన్ మనస్తత్వంతో ఒక ముఠా నాయకుడిలాగా, అంటే నీ లీడర్ ఉన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, నీ జగన్మోహన్ రెడ్డి లాగా ఒక్క నిమిషం ఆలోచించినా జోగి రమేష్ జైల్లో ఉండేవాడు. ఇంకా జోగి రమేష్ బయట తిరుగుతున్నాడు కదా. చట్ట ప్రకారం ఏ విధంగా ఎట్లా జరిగింది, దాడి ఎట్లా చేశాడు, ఆ దాడికి సహకరించిన వాళ్ళెవరు, పోలీసులు ఎట్లా ఇటుపో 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 అని ఎట్లా చెప్పారు, మొత్తం అన్నీ బయటికి రావాలి. అన్నీ సీసీ కెమెరాల్లో రికార్డ్ అయి ఉన్నాయి.
జోగి రమేష్కి తెలియని విషయం ఏంటంటే అక్కడ సీసీ కెమెరాలు ఉన్న విషయం తెలియదేమో బహుశా. ఆ తర్వాత ఏం చేశాడంటే సీసీ కెమెరాలు ఉన్నాయి కాబట్టి ఆ ఫుటేజ్ మొత్తం ధ్వంసం చేద్దామని కూడా ప్రయత్నం చేశాడు. అప్పటికే తెలుగుదేశం మొత్తం ఆ రికార్డులన్నీ సేఫ్గా పెట్టుకున్నది కాబట్టి ఈ రోజున కేసు ముందరికి వెళ్తూ ఉన్నది. కక్ష సాధింపు చర్య ఉంటే ఇంత శ్రమ పడాల్సిన పని లేదు. తీసుకెళ్ళి నలుగురు కానిస్టేబుళ్లను తీసుకెళ్ళి అరెస్టు చేస్తే అడిగే దిక్కు కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి అట్లాగే చేశాడు. జగన్మోహన్ రెడ్డి తన ఐదు సంవత్సరాల పాలనలో కొన్ని వేల మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కారణం లేకుండా అరెస్టు చేయించాడు. చంద్రబాబు నాయుడు ఆ విధమైన పనులు చెయ్యడు కాబట్టి చట్ట ప్రకారం నువ్వు నువ్వు చేసిన పాపం ఒక్కొక్కటి ఒక్కొక్కటి దానంతట అదే బయటికి వస్తున్నది కాబట్టి చట్టాన్ని పరిరక్షించే ప్రభుత్వం ప్రతినిధిగా ఆయన చట్టం తన పని తాను చేసుకుపోయేలాగా వీలు కల్పిస్తున్నాడు తప్ప నీ మీద కక్ష సాధించట్లేదు జోగి రమేష్. ఇదొక్కటి గుర్తుపెట్టుకో. ఈ జోగి రమేష్ను చూసి నోరు పారేసుకున్న చాలామంది ఉన్నారు కదా వైసీపీలో, అందరూ అదే బ్యాచ్ కదా. ఒక్కడికి ఒక్కడికంటే ఒక్కడికి కూడా టీవీ ముందర కూర్చున్న వాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు అన్న స్పృహ కూడా లేకుండా నీచమైన పదజాలాన్ని వాడి ఆనాటి ప్రతిపక్ష నాయకుల్ని కించపరిచారు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా ఈ జోగి రమేష్ ఎదుర్కొంటున్న ఈ పరిస్థితి ఒక గుణపాఠం కావాలి.
అండ్ సార్, అప్పుడు చంద్రబాబు గారి ఇంటి మీదకి వెళ్ళినప్పుడు కూడా నలభై యాభై కార్లు తీసుకుని వెళ్ళడం, గేట్ని ధ్వంసం చేయడం కూడా జరిగింది. అంటే అప్పట్లో ఆయన ఒక కుప్పం ఎమ్మెల్యేగానే కాకుండా ఎన్ఎస్జీ కమాండో భద్రతలో ఉన్నటువంటి వ్యక్తి, ప్రతిపక్ష నాయకుడు కూడా. సో అలాంటి వ్యక్తి మీద మరి దాడి చేయడం అంటే మామూలు విషయం కాదు. కానీ ఇప్పుడు కేవలం ఎంక్వైరీ మాత్రమే జరుగుతోంది. మరి దీనిపైన ఏమన్నా ఆయనకు శిక్ష కూడా ఏమన్నా పడే అవకాశం ఉంటుందంటారా? ఇది కేవలం ఎంక్వైరీతోనే ఆగుతుందంటారా? ఏం చెప్తారు?
ఇప్పుడు దాడి చేసి అటాక్ చేస్తారు. అటాక్ చేసినప్పుడు మరి కేసులు అయితే పెడతారు కదా, శిక్ష అయితే పడుతుంది కదా. ఎంతకాలం పడుతుంది ఏంటి అనేది ఇప్పుడే మనం చెప్పలేం. ఇప్పుడు ఆ అటాక్ చంద్రబాబు నాయుడు మీద చేస్తేనే శిక్ష పడటం కాదు, ఎవడి మీద అటాక్ చేసినా శిక్ష పడుతుంది కదా. నువ్వు మొత్తం నీ గుండాల్ని తీసుకుని వెళ్ళి నువ్వు ఒక అరాచకంగా అక్కడ అసలు పోలీసుల సహాయంతో నువ్వు అటాక్ చేసావు.
అది కదా ఇక్కడ పాయింట్. నీకు సహకరించిన పోలీసులు ఎవరు, వాళ్ళు కూడా బయటికి రావాలి ఇప్పుడు. ఆ తర్వాత తెలుగుదేశం కంప్లైంట్ ఇస్తే పోలీసులు నీ నమోదు ఎందుకు నమోదు చేయలేదు? ఎవరి ఆదేశాల మేరకు చర్యలు తీసుకోకుండా ఆగిపోయారు? ఇవన్నీ బయటికి రావాలి. ఇదొక్క చంద్రబాబు నాయుడు ఇంటి మీద ఒక్కటే కాదు కదా, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం మీద దాడి చేశారు, అటాక్ చేశారు కదా. పక్కనే డీజీపీ ఆఫీస్ ఉంటుంది, కూతవేటు దూరంలో డీజీపీ ఆఫీసు ఉన్నా కానీ ఏమాత్రం చర్యలు తీసుకోలేదు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి మీద పాశవికంగా దాడి చేసి ఇంట్లో పసిపిల్ల ఉంటే ఆ అమ్మాయిని కూడా బెదిరించిన ఈ దుర్మార్గపు పాలన ఆ రోజులు గుర్తు చేసుకుంటే అసలు మొత్తం తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా చాలా చాలా వైలెంట్గా ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ శాంతపరిచి మేము చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పటానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, హెచ్ఆర్డి మంత్రి లోకేష్ నానా కష్టాలు పడుతున్నారు. వద్దు, జగన్మోహన్ రెడ్డి చేసిన పనులకి మన పనులకి తేడా ఉండాలి, మనం బాధ్యతతోటి ఉండాలి అని కార్యకర్తల్ని సముదాయించటానికి సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ చాలా కష్టపడుతున్నారు. వాళ్ళ దగ్గరికి చాలా ఆవేశంగా వస్తున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఇంకా మీరు యాక్షన్ తీసుకోవట్లేదు ఏంటి అని. చంద్రబాబు నాయుడు ఫ్యాక్షన్ లీడర్ కాదు కదా, వాడిని వేసేయండి వీడిని వేసేయండి అని చెప్పడానికి. అందుకని చట్టబద్ధమైన చర్యలు తీసుకుంటున్నారు. జోగి రమేష్ ఇంత మనోవేదన గురి కావాల్సిన అవసరం లేదు. తన కొడుకుని జైలుకు పంపించింది తానే, ఇంతవరకైతే ఖాయం. జోగి రమేష్ భార్య కూడా ఈ విషయం అడగాలి. జోగి రమేష్ ఇంటికి వస్తాడు కదా రాత్రికి, రాగానే నువ్వు అక్రమాలు చేసావు, నువ్వు అన్యాయాలు చేసావు, ఈ ల్యాండు నీ పేరు మీద పెట్టుకోవచ్చు కదా, నా పిల్లవాడు జైలుకి వెళ్ళేలాగా ఎందుకు చేశావని చెప్పి జోగి రమేష్ భార్య అడగాల్సింది ఎవరిని? జోగి రమేష్ని అడగాలి. కొడుకుని, నా పిల్లాడిని జైలు పాలు చేశావని ఆమె చంద్రబాబుని కాదు అడగాల్సింది, తన భర్తను అడగాలి. తన భర్తను అడిగితే తన భర్త ఏం సమాధానం చెప్తాడో అది వచ్చి మీడియాతోటి చెప్పాలి.
Jogi Ramesh భార్యకి నేను చెప్తున్న పాయింట్ ఇదే. నీ కొడుకును జైలుకి పంపించింది చంద్రబాబు కాదు, నీ భర్త. ల్యాండ్ ఆక్యుపై చేసి ఆ ల్యాండ్ని కొడుకు పేరు మీద పెట్టి, మా అబ్బాయి విదేశాల్లో చదువుకున్నాడు. ఏం చదువుకున్నాడు? పక్క వాళ్ళ ల్యాండ్ ఎట కొట్టేయాలని చదువుకున్నాడు. అమెరికా వెళ్ళి ఏం చదువుకున్నాడు? వచ్చిన తర్వాత నువ్వు అమెరికాలో చదువుకొని వచ్చావు అంటే నీకు ఏదో ఒక స్పెషలైజేషన్ రావాలి. నీ స్పెషలైజేషన్ ఏంటి? చంద్రబాబు నాయుడు మానసిక రోగి, శారీరక రోగి అని చెప్పటమా నీ స్పెషలైజేషను? ల్యాండ్లు ఆక్యుపై చేయటమా? నీకు అత్యాశ కాకపోతే నువ్వేం చెప్పాలి నీ తండ్రికి? ఈ దొంగ భూమిని నా పేరు మీద ఎందుకు పెడుతున్నావా, నన్ను పోలీసులు ఎత్తుకుపోవటానికా, నీ పేరు మీద పెట్టుకో అని చెప్పాలి కదా. నువ్వు విదేశాల్లో చదువుకొని వచ్చిన వ్యక్తివి. ఇవన్నీ చేయకుండా ఈ రోజునొచ్చి ఆ తెలుగుదేశం ప్రభుత్వం మా మీద కక్ష సాధిస్తుందంటే, కక్ష సాధిస్తే ఈ పాటికి అందరూ జైల్లో ఉండేవాళ్ళు. ఎవరు జైల్లో లేరు. చాలామంది విదేశాలకి పారిపోతున్నారు స్వేచ్ఛగా. రెడ్ కార్నర్ నోటీసు వల్ల అందరూ ఆగుతున్నారు, కానీ ఇప్పటికే సగం మంది పరారైపోయారు. జోగి రమేష్ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, జీవిత సత్యం ఏంటి అంటే, దురాశ దుఃఖమునకు చేటు. నువ్వు చంద్రబాబు నాయుడు ఇంటి మీద దాడి చేసి మంత్రి పదవి సంపాదించుకొని ఆ మంత్రి పదవిని కాపాడుకోవటానికి అందరినీ బూతులు తిట్టి ఈ మొత్తం ఈ గొడవలో ఈ గలభాలో స్థలాలు కొట్టేసి చివరికి కొడుకుని జైలుకు పంపించిన ఘనతని మూట మూటగట్టుకున్నావు జోగి రమేష్. చివరికి నువ్వు సాధించింది ఏంటయ్యా అంటే, ఇప్పుడు ఆ కొడుకుని విడిపించుకోవటానికి ఇంటికి వెళ్ళి నీ భార్యకి ఏం సమాధానం చెప్పాలి అని ఆలోచించుకునే స్థితిలోకి నువ్వు వచ్చావు. I'm sorry for that.
Right sir, thank you so much.
నమస్కారం.